ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 5/9/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఇక్కడ మీకు ప్రవృత్తి మార్గపు ప్రేమ లభిస్తుంది. ఎందుకంటే నా పిల్లలు అని బాబా హృదయపూర్వకముగా అంటారు. తండ్రి నుండి వారసత్వము లభిస్తుంది. ఈ ప్రేమను దేహదారి గురువులు ఎవ్వరూ ఇవ్వలేరు. ఇప్పుడు మీ బుద్ధిలో జ్ఞానధారణ జరుగుతూ ఉంది. చురుకైన బుద్ధిగల పిల్లలు బాగా జ్ఞానాన్ని ధారణ చేస్తారు. వారు ఇతరులకు వినిపించాలి అనే అభిరుచిని కలిగి ఉంటారు. బాగా జ్ఞానధారణ చేసేవారు మిత్ర సంబంధీకుల వైపునకు తమ బుద్ధిని భ్రమింపచేయనీయరు. చురుకైన బుద్ధి కలవారు ఎప్పుడూ చదువులో ఆవలించరు. స్కూల్లో ఎప్పుడూ కళ్ళు మూసుకొని కూర్చోరు. ఏ పిల్లలైతే పెనం వలె కూర్చుంటారో, వేడి వేడిగా ఉంటారో వారు జ్ఞానాన్ని ధారణ చేయనేలేరు. అటువంటి వారి బుద్ధి అటూ ఇటూ భ్రమిస్తూ ఉంటుంది. అలాంటి వారికి తండ్రిని స్మృతి చేయటము కూడా కష్టమవుతుంది. తండ్రి మరియు పిల్లల ఈ మేళ చాలా అద్భుతమైనది. శివబాబా సర్వాత్మలకు తండ్రి. అందరినీ తమ సంతానముగానే భావిస్తారు. బాబా ఎప్పుడూ ఆత్మనే చూస్తారు. ఎవ్వరి శరీరాన్ని చూడనే చూడరు. వీరు ఆత్మిక తండ్రి. అందరికీ సృష్టి చక్రపు పూర్తి రహస్యాలను, అనంత చరిత్ర మరియు భూగోళాలను తెలియచేస్తున్నారు. శివబాబా వద్ద పిల్లలపై ఎంతో ప్రేమ ఉంది మరియు పిల్లలకు కూడా తండ్రిపై ఎంతో ప్రేమ ఉంది. ఇది జ్ఞాన మార్గము. జ్ఞానసాగరుడు ఒక్క తండ్రియే.
జ్ఞానాన్ని నేర్పించటానికి తండ్రి ప్రతి కల్పము రావలసి ఉంటుంది. శివబాబా సర్వాత్మలకు తండ్రి. వారు వచ్చి తమ పరిచయాన్ని తామే స్వయంగా ఇస్తారు. బ్రహ్మ ద్వారా మొత్తము సృష్టినంతటినీ పావనముగా తయారు చేస్తారు. కలియుగము మరియు సంగమయుగముల మధ్య ఉన్న సంగమయుగము లీపు యుగము. ఇక్కడ మీరు సత్యయుగానికి వెళ్ళే పురుషార్థమును చేస్తారు, హై జంప్ చేస్తారు. తరువాత నెమ్మది నెమ్మదిగా క్రిందికి దిగుతూ పతితమవుతారు. మీరు ఈ చీచీ ప్రపంచము నుండి కొత్త ప్రపంచములోనికి ఒక్కసారిగా జంప్ చేస్తున్నారు. అనగా నేరుగా పైకి వెళ్ళిపోతారు. పాత ప్రపంచాన్ని వదిలి కొత్త ప్రపంచములోనికి వెళ్ళిపోతారు. ఇది అనంతమైన విషయము. కలియుగములో అందరూ అపవిత్రముగా ఉన్నారు. రావణుడే అపవిత్రముగా తయారు చేస్తాడు. పిల్లలైన మీరే పూర్తిగా 84 జన్మల చక్రాన్ని చుట్టి వచ్చారు. కేవలము తెలివైన పిల్లలు మాత్రమే తండ్రి తెలియచేస్తున్న జ్ఞాన రహస్యాలను అర్థము చేసుకుంటారు. ఇప్పుడు మీరు కలియుగము నుండి సత్యయుగానికి జంప్ చేస్తున్నారు. చురుకైన పిల్లలు ఈ జ్ఞానాన్ని చాలా శ్రద్ధతో చదువుతారు, ఎప్పుడూ ఆవలించరు. స్కూలులో కళ్ళు మూసుకొని కూర్చోవటము నియమ విరుద్ధము. ఇక్కడ కూడా మీరు కళ్ళు తెరుచుకునే తండ్రిని స్మృతి చేయాలి. అప్పుడే పాపాలు అంతమవుతాయి. చురుకైన బుద్ధి గలవారు బాగా ధారణ చేస్తారు మరియు ఇతరులకు కూడా జ్ఞానాన్ని వినిపిస్తారు. శ్రీకృష్ణుడు పరమ పవిత్రుడు. వారిని మహాత్మా అని అంటారు. వారు సంపూర్ణ నిర్వికారి. నిరాకార శివుడు సర్వాత్మలకు తండ్రి, జనన మరణ రహితుడు. శ్రీకృష్ణునికి శివబాబాకు ఇద్దరికీ చాలా వ్యత్యాసము ఉంది. సన్యాస ధర్మము వారు దేవీ దేవతా ధర్మపు జ్ఞానాన్ని ఇవ్వలేరు. శివబాబాయే వచ్చి అధర్మాన్ని వినాశనము చేసి దేవీ దేవతా ధర్మాన్ని స్థాపన చేస్తారు.
ఇప్పుడు పూర్తి ప్రపంచపు వినాశనము, ఒక్క దేవీ దేవతా ధర్మపు స్థాపన జరుగుతుంది. భారతదేశములో సత్యయుగము ఉన్నప్పుడు ఒకే ధర్మము ఉండేది. అదే ధర్మము మళ్ళీ అధర్మముగా అవుతుంది. మీరు ఎంతగా పురుషార్థము చేస్తారో అంత ఉన్నత పదవిని పొందుతారు. మీరు గృహస్థ వ్యవహారంలో ఉండండి. లేస్తూ కూర్చుంటూ తండ్రిని స్మృతి చేయండి. రోజంతటిలో నేను ఎంతసేపు స్మృతి చేశాను అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకుంటూ ఉండండి. బ్రహ్మాబాబా ప్రజలందరికీ తండ్రి, గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్. వారి ద్వారా మీకు స్వర్గ వారసత్వము లభించదు. శివబాబాయే మీకు స్వర్గ వారసత్వాన్ని ఇచ్చే తండ్రి. మీరు శివబాబానే స్మృతి చేయాలి. దేహ సహితంగా అన్నింటినీ మరచిపోండి. సతోప్రధానంగా కావాలనే లక్ష్యాన్ని ఉంచుకోండి. మీరు అర్ధకల్పము పతిత పావనుడైన తండ్రిని పిలిచారు. వారు ఇప్పుడు పావనంగా తయారు చేయటానికి వచ్చి ఉన్నారు. స్మృతి ద్వారానే పావనముగా తయారయ్యే పురుషార్థమును చేయాలి. చదువుపై పూర్తి శ్రద్ధను ఉంచాలి. వరదానము: ఆత్మీక నశ ద్వారా పాత ప్రపంచమును మరచిపోయే స్వరాజ్య విశ్వరాజ్య అధికారి భవ. ఈరోజు మీరు స్వరాజ్యాన్ని తీసుకున్నారు. మీరే రేపు విశ్వరాజ్యాధికారాన్ని పొందుకుంటారు. ఇది నేడు రేపటి విషయమే. అధికారి ఆత్మ ఆత్మీక నశాలో ఉంటుంది. నశ పాత ప్రపంచాన్ని మరిపింపచేస్తుంది. అధికారులైన వ్యక్తులు ఎప్పుడూ ఏ వ్యక్తికి, వస్తువుకు, సంస్కారానికి వశము కారు. స్లోగన్: ప్రతి క్షణము, ప్రతి శ్వాస, ప్రతి ఖజానాను సఫలము చేసేవారే సఫలతామూర్తులుగా అవుతారు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.